హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముందుగా
నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా చాలా కృతజ్ఞతలు. ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఎందుకంటే నేను ఛానల్ ఆఫ్ చేద్దాం అనుకున్న టైంలో నేను పెట్టిన షార్ట్ వీడియోస్కి మంచి వ్యూస్ అయితే వస్తున్నాయి.
నేనేదో సాధించానన్న గర్వంతో చెప్పట్లేదు, కానీ ఇన్ని రోజుల నా కష్టంలో ఈ సంతోషం నాకు చాలా ఊరట.
ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్పాలి. ముందైతే మా ఆయనకి, ఎందుకంటే వీడియోస్ తీయటంలో పరోక్షంగా హెల్ప్ చేసి మోటివేట్ చేశారు చాలా ఎక్కువగా. అదే లాస్ట్ అండ్ ఫైనల్గా జనవరి 1 రోజు ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అది అన్ఎక్స్పెక్టెడ్గా 5 lakhs views అయితే క్రాస్ అయింది.
ఈ సంతోషానికి కారణమైన వాళ్ళ పేర్లు కూడా ఈ వీడియోలో చెప్తాను.
ఆగండి ఆగండి, వీడియోలకు వెళ్ళి ఇంకా మరిన్ని మంచి విషయాలు షేర్ చేసుకునే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు రావటం అయితే జరుగుతుంది.
ఇంకా మరిన్ని మంచి విషయాలకు వీడియోలోకి వెళ్దాం పదండి.
లాస్ట్ ఇయర్లో నాకు హ్యాపీనెస్ అనేదే లేదు, ఎందుకంటే ఛానల్ కోసం చాలా కష్టపడ్డాను. ఇక మా వర్క్లో కూడా చాలా ఇబ్బందులు పడ్డాము. 2025లో ఎప్పుడు చూడని నష్టాలను అయితే చూసాము.
చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము. ఈ ఇయర్లో కూడా ఇంకా ఎలా ఉంటుందో అనుకొని అసలు ఛానల్ వదిలేద్దాం అనుకున్నా.
నా సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేసి నా వెనక ఉండి నన్ను ముందుకు నడిపించిన వాళ్ళు
వాళ్ళు ఎలా ఉంటారు అనేది కూడా తెలియదు.
మహి, రమాదేవి మేడం, కిషోర్ అన్నయ్య, సీనన్న, రాధిక, రామన్న, టీవీఎస్ బ్రదర్, వినయ్ గారు, విష్ణు గారు, రాజసింగ్ గారు, అను, గౌసియా, వీళ్ళంతా నా వెనకుండి నిస్వార్థంతో నా ఛానల్ని ముందుకు నడిపించి నాకు ధైర్యం చెప్పి మోటివేట్ చేశారు.
మమత, సంతోష్, నన్ను ముందుకు నడిపిన వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు.
అప్పుడు నాకు అనిపించింది నా మీద నాకంటే కూడా వాళ్ళకే చాలా ఎక్కువ నమ్మకం ఉందని.
ఇక సరేలే, మన వాళ్ళు ఇంతలా చెప్తున్నారు కదా, ఇంకా కొన్ని రోజులు వీడియో చేద్దాము, ఇక జనవరి 1కు రిలీజ్ చేసే వీడియో లాస్ట్ అండ్ ఫైనల్గా పెడతాను అనుకొని అన్ఎక్స్పెక్టెడ్గా తీసిన వీడియో ఆ రోజు పోస్ట్ చేశాను. చాలా బాగా వ్యూస్. ఒక మనిషి జీవితాన్ని మార్చేయడానికి ఒక క్షణం చాలు, ఒక ఐడియా చాలు అంటారు కదా, అలాంటి ఒక మూమెంటే 2 సంవత్సరాల నుంచి ఛానల్ కోసం కష్టపడుతున్న టైంలో నాకు వచ్చింది.
వచ్చాయి. అంటే ఈ ఇయర్ 2026 జనవరి పోస్ట్ చేసిన వీడియోకి 5 lakhs views cross అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
కొంతమందికి ఇది చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ 2 ఇయర్స్ నా కష్టంలో ఇది చాలా పెద్ద విజయం అనే అనుకుంటా.
అప్పుడు అనిపించింది మన చేతిలో ఏది ఉండదు, ఏ టైంకి ఏది జరగాలో అలాగే జరుగుతుంది అని.
Once again thank you so much my YouTube family members for your support and encouragement. అయితే ఇక్కడ తీసే ఈ వీడియో డీటెయిల్స్లోకి వెళ్తే మాత్రం ఈ రోజు బావి దగ్గరకు వచ్చాము. చాలా రోజులు అవుతుంది పొలం దగ్గరకు వెళ్ళక. మొలక చల్లినప్పుడు వెళ్ళాము, ఒకసారి చూసొద్దామని వెళ్ళాము.
పొలం
చుట్టూ తిరిగి చూసి షెడ్లో కూడా వెళ్ళక చాలా రోజులు అవుతుంది. డైరీ ఫామ్ తీసేసే దగ్గర నుంచి షెడ్ అనేది చూడలేదని లోపలికైతే వెళ్ళాము. ఇప్పుడు నేను కొన్ని రకాల కూరగాయ పాదులు పెట్టాను, అవి ఉన్నాయా లేవా చూద్దామని వెళ్ళాను. ఇక నేను పెట్టిన కూరగాయ పాదులు ఒకటైతే ఇక్కడ వచ్చిన కూరగాయ పాదులు వేరు. లోపలికి వెళ్ళాక చాలా షాక్ అయ్యాను. నేను పెట్టిందేమో చిక్కుడు, సొరకాయ, చెమ్మకాయలు అయితే ఇక్కడ నాకు అనిపించిందేమో కాకరపాదులు.
ఈ సీడ్
అనేది ఎలా వచ్చిందో ఏమో తెలియదు కానీ చాలా ఎక్కువగా కాయలు ఉన్నాయి. తీగ చాలా పెద్దగా పారింది. దాదాపు 3-4 కేజీల కాయలు అయితే ఉన్నాయి. అంటే చిన్నవి పెద్దవి అన్నీ కలిపి. ఈ పాద ఎక్కడ మొలిసిందో తెలుసా? మేము గేదెల ఎరువు అంతా ఒక దగ్గర వేసాం కదా, ఆ ఎరువులో అయితే ఈ కాకరపాద మొలిచింది. కొంతమంది అనుకుంటారు ఈ గేదెల ఎరువులో మొలిసిన పంట ఎలా తింటారు అని.
మనం ఈ కాలంలో పరిగెడుతున్న ఆర్గానిక్ పంట అంతా ఈ పెంటలో పండించిందే తెలుసా. మొత్తానికైతే దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కన్నట్టుగా ఈ కాకరపాదుకు నేను ఒక్క చుక్క వాటర్ అనేది ఇవ్వకుండా నాకైతే ఎన్ని కూరగాయలు ఇచ్చిందో చూడండి. ఇంత మంచి ఆర్గానిక్ పంట తినే అదృష్టం నాకే ఉందేమో. కొంచెం లేటుగా వచ్చాము, కొన్ని రోజుల ముందొస్తే మాత్రం ఇంకా కొన్ని ఎక్కువ కాయలు దొరికాయేమో. కొన్ని పండు పండిపోయాయి. పూత అయితే ఎక్కువగా కనిపించట్లేదు కానీ కాయలైతే చాలా ఎక్కువనే ఉన్నాయి. చూద్దామనుకున్నది ఒకటి, చూసిందైతే ఇంకొకటి. మాకైతే ఒక రోజుకు సరిపోను కాకరకాయలు అయితే వచ్చేసాయి. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇంకా కొన్ని కూరగాయ పాదులు కూడా చూపిస్తాను. ఆ కూరగాయ పాదు అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది. నేను ఎంతో ఇష్టంగా పెంచిన జోమ మొక్కకైతే చాలా ఎక్కువ పిందెలున్నాయి, కానీ అవన్నీ పండ్లయ్యేసరికి కోతులు ఉంచట్లేవు అనుకుంటా. ఇంకో 15 రోజులు అవుతే మళ్ళీ బావి దగ్గర వ్యవసాయం చేయడానికైతే వస్తున్నాము. అంటే ఆకుకూరలు వేద్దాం అనుకుంటున్నాము. అప్పుడైతే ఇక కోతులు రాకుండా మేము కావాలంటాము. ఈ కాకరకాయల హార్వెస్టింగ్ అయిపోయింది కదా, ఇంకొక తీగజాతి కూరగాయ చిక్కుడుకాయ చూపిస్తాను రండి. మొత్తం చిదారం చిదారం అయిపోయింది, పిచ్చి మొక్కలన్నీ మొలిసాయి, అసలు లోపలికి పోవటానికే లేదు.
కానీ
ఎలాగలాగా లోపలికి వెళ్దాం పదండి. అసలే నాకు ఇష్టమైన చిక్కుడుకాయ కదా.
ఈ చిక్కుడు
చిక్కుడు విత్తనం వర్షం పడేటప్పుడు పెట్టాను, సొరకాయ చిక్కుడు. కానీ ఈ చిక్కుడుకాయ ఇంకా కూడా మనకి హార్వెస్టింగ్ అయితే రావట్లేదు. ఇప్పుడే పూత పిండి అయితే చాలా ఎక్కువగా ఉంది. చిక్కుడుకాయలో ఎన్ని రకాలు ఉంటాయో మీకు తెలుసా? మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నేనైతే ఒక 3 వెరైటీస్ ఉంటాయని అయితే అనుకుంటున్నాను.
ఇప్పుడు
ఇక్కడ నేను మీకు చూపించేది పొట్టి జాతి చిన్న చిక్కుడుకాయ. అంటే చిన్నగా ఉంటుంది, ఒక 3 అంగుళాలు మాత్రమే ఉంటుంది.
నాటుకాయ.
అందులోటి ఇది టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి కాయ పక్వానికి వచ్చేటప్పటికి మొత్తం లోపట ఎక్కువగా గింజలు గింజలుగా ఉంటుంది. మరి చిక్కుడుకాయ అయితే మాకు వెళ్ళింది కదా, దాదాపు 10-15 కిలోలు అట్లే వచ్చేది. అంటే ఇంటి చుట్టూ పెట్టాము, తడకలు ఉంటాయి కదా, ఇంటి చుట్టూ తడకలకి ఈ సీడ్స్ పెట్టాము. చాలా ఎక్కువ కాయలు వచ్చాయి. ఒక 2-3 డేస్కి వన్ టైం అలా ఒక 10 to 15 kgs అయితే హార్వెస్టింగ్ చేసేది.
అప్పట్లో
అప్పట్లో కోతులు అంతలా లేవు కాబట్టి ఏ పంట వేసినా కూడా దక్కేది. ఈ కాలంలో చాలా ఎక్కువగా కోతులు ఉన్నాయి, అందువల్లనే ఏ పంట వేసినా కూడా అస్సలు దక్కనివ్వట్లేదు. చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా కాయలున్నాయి, పూత ఉంది. నేను చాలా ఏరియాల్లో చూశాను, చిక్కుడు తీగల మీద మొత్తం పేను అనే వ్యాధి అయితే వచ్చింది. నల్లగా అయిపోయాయి చెట్టు ఆకులు మొత్తం, పూత లేకుండా మొత్తం కాయ పేను బంక అది అంటారు కదా, అలా అయితే వచ్చాయి. కానీ మా చెట్టుకు మాత్రం ఎలాంటి వైరస్ అనేది లేదు, చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉంది మా చిక్కుడు పాదు. ఎంతైనా సిటీ సిటీనే, పల్లెటూరు పల్లెటూరే కదా. చాలా ప్రశాంతంగా పచ్చని వాతావరణంలో చాలా పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి.
తీగ
చూడండి మొత్తం అల్లుకొని చాలా పెద్దగా పాకిపోయింది, మొత్తం పూత పిందే ఉన్నాయి. కానీ మా ఏరియాలో కోతుల సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఏదైనా కూడా తీర నోటికాడికి వచ్చింది, నోట్లోకి వెళ్ళిందాక నమ్మకం లేదన్నట్టుగా ఏ పంట పండించినా కూడా కళ్ళు మూసి తెరిసేలోపు నాశనం చేస్తాయి. చెమ్మకాయ సీడ్స్ కూడా చాలా మంది కావాలని అడిగారు, కొంతమందికి అయితే ఇచ్చాను. ఇంకా చాలా సీడ్స్ కానీ ఉంచాను, కానీ అవి కూడా కోతులు మొత్తం పాడు చేశాయి. ఏ పంట చేతికి రావాలన్నా కూడా రైతు 24 అవర్స్ కావాలి కాయాల్సి వస్తుంది. ఇన్ కేస్ వరి పంట అయినా చిక్కుడుకాయ చూడండి నాలాగే పొట్టిగా ఉంది కదా.
కూడా
ఇక ఈ చిక్కుడుకాయ గుత్తులు గుత్తులుగా ఎలాంటి వైరస్ అనేది లేకుండా చాలా హెల్తీగా ఉంది కదా. మరి మీ ఇళ్ళల్లో మీరు ఎలాంటి కూరగాయ పాదులు పెట్టారు? ఇక ముఖ్యంగా చిక్కుడుకాయలో ఏ విత్తనం పెట్టారు అంటే ఇందులో టైప్స్ ఉంటాయి కదా, ఏ టైప్ విత్తనం పెట్టారనేది తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మరొక విషయం ఏంటంటే 2026లో తీస్తున్న ఫుల్ వీడియో మొదటిది ఇదే. తప్పకుండా అందరూ చూసి సపోర్ట్ చేసి ఆదరిస్తారని, మీ బ్లెస్సింగ్స్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇప్పటి వరకు ఈ 2026లో నేను మొదటగా అందుకున్న హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా మరిన్ని హ్యాపీనెస్లు నేను అందుకోవాలని మీరు అందరూ బ్లెస్ చేయండి. అలాగే ఈ 2026 మీ అందరి జీవితాల్లో కూడా మంచి సంతోషాన్ని నింపాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది కదా, అయితే లైక్ చేయండి.